ఎఫెక్ట్ వీడియో వీడియో ఎఫెక్ట్గా ఉంటుందన్నా.
ముసలాడుకుంటకి ఏదో పని పోయినాం మనం రోజు. ముసలాడుకుంట పొద్దు పెట్టి చూసి వచ్చాం కదా.
కొండతొంక ఎదురుగా అంతే. నాగైక నాగైక
నాగైక పడింటే అదే
అది ఆ రోజే ఫోటోలు పెట్టాను.
ఈత వచ్చిన ఏం కాదు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
ఈ కాలువ పొల్లి రైతులు చెప్పిన తర్వాత కిందకి నీళ్ళు తగ్గించి ఈ కాలువ ప్రస్తుతానికి ఆపారు. ఏ గారిని అడిగి, ఏమయ్యా ఏ గారు, డి గారు ఏం చేస్తున్నారు మీరు, ఈ కాలువ పొల్లిపోతుంటే రేపు ఇసుక బస్తాలు వేస్తామన్నా, ఇసుక బస్తాలు వేసి ఆపుతాం, నీళ్లు పెంచుతాం, కిందకాలు నీళ్ళు వస్తున్నాయి, ఈరోజు కూడా నీళ్లు కిందకి ఇస్తున్నాం అని చెప్పారు. ఈరోజు కొద్దిగా మధ్యాహ్నం నుంచి పెంచారు నీళ్లు. ఎట్ట పెంచారంటే కింద వాళ్ళు చెక్కల రూమ్ తగ్గించారు, అలంపాటు గుడ్డి కాలువ రూమ్ తగ్గించారు, కింద కట్టిన పెంచి కింద రైతుల్ని ఈ రోజు వరకు రేపటి వరకు పెంచగలరు, తర్వాత పెంచలేరు. ఎందుకంటే గుడ్డి కాలువ వాళ్ళు కాలువ వాళ్ళు మళ్ళీ ఇది ఎక్కుతారు. మాకు నీళ్ళు సార్ ఏ రైతైనా ఆ కాలువకు సరిగ్గా నీళ్ళు దాపితే ఆ కాలువ కింద రైతులు ఈదికి ఎక్కుతారు. అందుకని ఖచ్చితంగా ఈ దీన్ని ఇసుక బస్తాలు రేపు రేపు కానీ వేర్చకపోతే చాలా నష్టం జరగద్ది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మేలో ఏ రకంగా రెండో కారులో పైర్లు ఎండిపోయినాయో ఈసారి కూడా ఆ పైర్లు ఎండిపోయి రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే గారు ఒకరోజు చూడండి మీరు, ఇప్పుడు ఎంతసేపటికి ఎఫ్డిఆర్ నిధులు భోంచేసే పనులనే కాకుండా కాలువలు తవ్వి నీళ్ళు ఇచ్చి రైతులను కూడా బతికిస్తామని చెప్పి ఆలోచించమని కోరుతూ, ఇది వెంటనే చేయకపోతే రైతులు నష్టపోతారు. దీని మీద చాలా తీవ్ర ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తూ.
అప్పుడు కూడా నేనేం చేసేది, అధికారులు ఎమ్మెల్యేలు కింద స్థాయిలో ఉన్న ఆ విధంగా ఉన్నారు, నా నేనేం చేయాలి చేతులు ఎత్తేసారు. ఈ రోజున ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. వెంటనే దీన్ని రెక్టిఫికేషన్ చేసి ఈ కట్టని బలపరిచే ప్రయత్నాలు చేయకపోతే, పెద్ద కాలువని పూడిక తీయలేకపోతే జరగబోయే ప్రమాదాలు మరింతగా పెరిగే అవకాశం ఉంది. కట్ట పెద్ద కాలువని పూడిక తీసినట్టు లెక్కలు చూపించుకొని కోట్ల రూపాయలు దోచుకున్న దొంగలెవరో తేల్చాల్సిన బాధ్యత అధికారుల మీద తెలియజేస్తూ, పెద్ద కాలువనే కాదు అనేక కాలువలు పూడికలు తీయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటి మీద దృష్టి పెట్టించి ఇప్పటికే పదే పదే చాలాసార్లు తెలియజేశాం. మా ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈ రోజుకి ఇసుడంత పని కూడా చేయకుండా బాగుండదు, చేయలేదు.
ఈ ఈ నిర్లక్ష్యాన్ని మేము ఖండిస్తూ వెంటనే ఈ తెగిపోయిన కట్టని మరమ్మతులు చేసి బలపరిచి ఇమీడియట్లీ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమ రూపం దాల్చాల్సి వస్తుందని చెప్పని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.